ఏమిటి ఆలోచిస్తున్నావు బిడ్డా? నువ్వు వెలిగించే దీపం నా కోసం కాదు పుత్రా, నీలోని చీకటిని దహించటానికి. ప్రతి జ్యోతి నీలోని అజ్ఞానాన్ని కరిగించి జ్ఞానరూపమైన నన్ను దర్శింపచేస్తుంది. మాటలతో నన్ను చేరలేవు బిడ్డా. నిశ్శబ్దం నీ మనసులో వికసించినప్పుడు నేనే నీ హృదయంలో సింహాసనాసీనుడినై కనిపిస్తాను. నిశ్శబ్దం నన్ను చేరుతుంది. విశ్వాసంతో నన్ను చేరుకో, ప్రేమతో పిలు, నేను నీ హృదయానికి సమాధానమవుతాను. పుష్పాలు అర్పించడం సులభం, కానీ అహంకారాన్ని అర్పించడం నిజమైన పూజ. తెలుసుకో పుత్రా, నీ మనసులోని నేను అనే విత్తనం నేలమట్టం చేసినప్పుడు నీలో శివం అనే వృక్షం మొలుస్తుంది. గంగా స్నానం కోసం దూరంగా వెళ్ళవలసిన అవసరం లేదు. మనసును శుద్ధి చేయు, అది గంగ కంటే పవిత్రం. కర్మను వదిలి కేవలం పూజలో మునిగితే అది నదిలో కట్టలేని పడవ వంటిది. ధర్మ మార్గంలో నడిచే ప్రతి అడుగు నా జపమే. శిలతో నిర్మించిన దేవాలయాలు నన్ను నిలుపలేవు. నీ హృదయమే నా స్థానం. ప్రేమ, దయ, క్షమ ఇవే నా విగ్రహం. వాటిని నీవు నిలబెట్టినప్పుడు నేనే ప్రతిఫలిస్తాను. దుఃఖం నీకు శాపం కాదు, బోధకుడు. అది నీలోని బలాన్ని గుర్తు చేస్తుంది. ప్రతి కన్నీరు ఒక దీపమై మారుతుంది. ఆ వెలుగులోనే నీ ఆత్మరూపం నాకు ప్రత్యక్షమవుతుంది. నువ్వు జపించే మంత్రం కంటే గొప్పది నీ శ్వాస. ప్రతి ఆవాసం శివ, ప్రతి నిశ్వాసం శంభో. జీవించడం అంటే నన్ను జపించడం. నువ్వు సుఖంలోనూ దుఃఖంలోనూ ఒకేలా ఉంటే అదే నా రూపం. ప్రపంచం శబ్దమయం, కానీ నేను నిశ్శబ్దమయం. మౌనం అనేది ఆడని గానం. దానిలో మునిగిపోతే మాటలు అవసరం ఉండదు. పుత్రా, నేను నీ అంతరంగంలో ప్రతిధ్వనిస్తాను. గడిపే ప్రతి క్షణాన్ని చైతన్యంగా అనుభవించు. అప్పుడు కాలం నీ సేవకుడవుతుంది. నీ కళ్ళకు అడ్డుగా ఉన్నది చీకటి కాదు, అహంకారం. దాన్ని తొలగించు పుత్రా, నీలోని దివ్యత్వం వెలుగుతుంది. నువ్వే నా ప్రతిబింబం అని తెలుసుకుంటావు. పూజ, తపస్సు, జపం ఇవన్నీ మార్గాలు మాత్రమే. గమ్యం మాత్రం ప్రేమ. ప్రేమతో చేసిన ప్రతి కార్యమే నా ఆరాధన. నన్ను దూరంగా వెతకకు బిడ్డా. నేను ఆకాశంలో కాదు, నీ అంతరంలో ఉన్న ప్రశాంతతలోనే నివసిస్తున్నాను. నువ్వు నీలో చూసినప్పుడు నా దర్శనం పూర్తి అవుతుంది. నా ప్రియమైన బిడ్డ, దీపం వెలిగించడం కన్నా నీ మనసులోని చీకటిని తొలగించు, అదే నిజమైన పూజ. దయ చూపినప్పుడు నువ్వు నన్ను పూజిస్తున్నావు, కోపం చూపినప్పుడు నన్ను మర్చిపోతున్నావు. ప్రకృతిని ప్రేమించు, ఎందుకంటే ప్రతి చెట్టు నా శరీరంలోని ఊపిరి. నీ తప్పులను దాచవద్దు, వాటిని అంగీకరించు. అవి నీ జ్ఞానం వైపు నడిచే మొదటి అడుగు. ప్రతి జీవి నా రూపమే, అందుకే ఎవరినీ తక్కువగా చూడకు. దేవాలయం వెలుపల నేనుండను, నీ హృదయంలోనే నేనుంటాను. ప్రతి ఉదయం నీకు కొత్త అవకాశం ఇస్తుంది. నిన్నటి నీడలను వదిలేయి, ఈ రోజు వెలుగువై ఉండు. పేదవాడిని చూసి హృదయం కదిలితే అది భక్తి కన్నా గొప్ప పూజ. నిశ్శబ్దంలో వినిపించే స్వరం నేనే, ఆనందంలో కరిగే కన్నీరు నేనే. నీ మనసులో శాంతి ఉంటే ప్రపంచం కూడా శాంతంగా కనిపిస్తుంది. నువ్వు ఇతరులకు వెలుగు ఇస్తే ఆ వెలుగు తిరిగి నీలోనే ప్రసరిస్తుంది. నన్ను ఎక్కడ వెతకవద్దు పుత్రా, నిన్ను ప్రేమించే నీ హృదయంలోనే నేనున్నాను. బిడ్డా, నీ ఆలోచనలే నీ జీవితాన్ని తయారు చేస్తాయి. నువ్వు ఏమి కోరుకుంటావో అదే నీకు జరుగుతుంది. నీ మనసులో వచ్చే ప్రతి భావం, ప్రతి ఆలోచన నాకు వినిపిస్తుంది. నువ్వు మౌనంగా ఉన్నా నీ మనసులోని అలజడి నాకు తెలుసు. నువ్వు మాట్లాడకపోయినా నీ హృదయంలోని వేదన నాకు వినబడుతుంది. నీ నిశ్శబ్దం నాకు ఒక ప్రార్థనలా ఉంటుంది. నువ్వు ఆశ్చర్యపడి అడుగుతావు, ఎందుకు నాకే ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి అని. బిడ్డా, బయట నువ్వు చెప్పే మాటల కన్నా లోపల నువ్వు ఆలోచిస్తున్న భావాలే ఫలితంగా మారుతున్నాయి. నీ భయాలు, నీ బాధలు అన్నీ నా పాదాల దగ్గర ఉంచు. నేను ఉన్నాను నీతోనే, ఆందోళన పడకు. నీ మనసు నిశ్శబ్దంగా ఉంటేనే నా ఆశీర్వాదం స్పష్టంగా వినిపిస్తుంది. బిడ్డా, నీవు వినే ఆ ఘంటానాదం నా హృదయ స్పందన. నీవు అనుభవించే ఆ శంఖధ్వని నా ప్రాణశ్వాస. గంట మోగినప్పుడు ఆ శబ్దం అంతరిక్షంలో విస్తరిస్తుంది. శంఖానాదం వినిపించినప్పుడు ఆ శబ్దం నీ అంతరంలో ప్రవేశిస్తుంది. ఈ రెండు నాదాలు, ఒకటి విశ్వానికి పిలుపు, మరొకటి ఆత్మకు ఆహ్వానం. ఇవే భక్తికి ద్వారాలు. ప్రతిసారి గంట మోగినప్పుడు అజ్ఞానం అనే నిద్ర నుండి మనసు మేల్కొంటుంది. ఆ నాదం చెవుల ద్వారా హృదయంలోకి చేరి పాపాల బంధాలను కంపింపజేస్తుంది. ఘంటానాదం వినగానే దివ్య శక్తులు చుట్టూ సంచరిస్తాయి. అంధకారం వెనక్కి తగ్గుతుంది. ఆ శబ్దం నేను అనే గోడలను కూల్చేస్తుంది. బిడ్డా, గంట మోగించే వేళ నీ ఆలోచన శుద్ధమై ఉండాలి. ఆ శబ్దం మనసు కంటే లోతుగా నీ ఆత్మకు చేరాలి. నన్ను దూరంగా వెతకకు బిడ్డా. నేను ఆకాశంలో కాదు, నీ అంతరంలో ఉన్న ప్రశాంతతలోనే నివసిస్తున్నాను. నువ్వు నీలో చూసినప్పుడు నా దర్శనం పూర్తి అవుతుంది. నీవే నేను, నేనే నీవు.